బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్ అయ్యారు క్వారీ యజమానిని బెదిరించిన కేసులో వరంగల్ సుబేతాడి పోలీసులు ఆయనను శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు అనంతరం వరంగల్ కు తరలించారు ఉదయం కోర్టులో ప్రవేశపెట్టనున్నారు హరి రేవంత్ రెడ్డి బేనామీ సీతత్త బినేనామీ కడియం శ్రీహరి బేనామీ ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ వాళ్ళ బేనామీలకి కొన్ని ఇందులో రాస్తుంది ఏం పద్ధతి అసలు దేని నాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా రేవంత్ రెడ్డి ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి మీ జీతం మీద రేవంత్ రెడ్డి ఇది ఇదేం పద్ధతి పద్ధతి కాదు కదా ఇదే పద్ధతి ఈ పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది కమలాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతత్త తర్వాత కనీయం శ్రీహరి ఎమ్మెల్యే నాగరాజ్ గారి బినామీ ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊపుకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలన్నా చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్